ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్తే ఒకవేళ ఏడాది పాలన మీద అసంతృప్తి ఉంటే పోతుందా? ఇప్పటికే చాలా సర్వేలు, చాలా నివేదికలు చెప్తున్నది ఏంటి? పాలన చాలా బాగుంది, Chandrababu నాయుడు గారు అద్భుతంగా పరిపాలిస్తున్నారు, కానీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల మీద అసంతృప్తిగా ఉన్నారు చాలా నియోజకవర్గ ప్రజలు అనేది. మరి అలాంటి అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యేలని, వ్యతిరేకంగా ఉన్న ఎమ్మెల్యేలని ఇప్పుడు ఇంటింటికి పంపిస్తే ఆ వ్యతిరేకత పోతుందా, అది పాజిటివ్గా మారుతుందా అనేది ఇక్కడ చర్చ. ఒక రకంగా జ జనాల్లోకి ఎమ్మెల్యేని పంపించడం తప్పు కాదు. ఏడాది పాలనలో ఎన్నో చేశామని ఆయన ఈ మధ్యనే జరిగిన సుపరిపాలనకు సంబంధించి తొలి అడుగు సభలో చెప్పారు. అయితే అన్నీ చేసినట్లుగా కాదు అని చాలా వరకు చేశామని చెప్పి బాబే అన్నారు. దాంతో ఎమ్మెల్యేలు జనంలోకి వెళ్ళడానికి ఆలోచిస్తున్నారట. జనాల్లోకి వెళ్తే ఎలా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారో అనేది కూడా ఒక భయం. అందుకే వాయిదాలు వేసుకుంటూ వెళ్ళారు. మొత్తమే జూలైలో అయితే వెళ్తారు. కాకపోతే ఈ తల్లికి వందనం పథకం ఈ మధ్యనే అమలైంది. అలాగే అందులో చాలా మందికి ఇంకా అందలేదట. అయితే ఎక్కువ శాతం ఈ పథక ఈ పథకం ఎవరైతే అందుకున్నారో వాళ్ళ ఇళ్లకే ముందు వెళ్ళాలని భావిస్తున్నారు. మరోవైపు గ్యాస్ పథకం ఆల్రెడీ సబ్సిడీకి సంబంధించి, గ్యాస్ ఉచితానికి సంబంధించి రెండు విడతల సిలిండర్స్ అయితే తీసుకున్నారు. అది కూడా అందులో కూడా కొన్ని అవకతవకలు ఉన్నాయి. అలాగే ప్రధానంగా రేషన్ డోర్ డెలివరీ ఆపేసిన దాని మీద కూడా కాస్తంత అసంతృప్తి ఉంది కొంతమందిలో. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అనేది కూడా అది కూడా అమలు చేస్తారన్నారు, కానీ ఇంకా లేదు. అలాగే మహిళలకి ఇస్తానన్న పదిహేను వందలు, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి యాభై ఏళ్ళకి ఇస్తారన్న పింఛన్, వీటన్నిటి విషయంలో ప్రజలు అడిగితే తమ దగ్గర సమాధానం ఏంటి అనేది. ఇప్పటికే దాదాపుగా రెండు లక్షల వరకు రేషన్ కార్డులు కట్ చేశారనేది. వాళ్ళు మా రేషన్ కార్డు ఎందుకు కట్ చేశారు, మమ్మల్ని ఎందుకు అనర్హులుగా చేశారంటే ఏం చెప్పాలి సమాధానం? ఇదే ఇప్పుడు ఒక చర్చ అయితే వస్తుందట. అంటే ఒక రకంగా ఈ సమయంలో ఎమ్మెల్యేని ఇంటింటికి పంపించడం అవసరమా అనేది ఒకటి, ఎమ్మెల్యేల మీదే అసంతృప్తి ఉన్నప్పుడు వాళ్ళనే పంపిస్తే అసంతృప్తి పోతుందా అనేది మరో ప్రశ్న.